హాయ్ అందరికీ నమస్తే, అందరు ఎలా ఉన్నారు? ఇప్పటికైతే మంచిగా ఉన్నా. అయితే సౌదీలో ఇలా వచ్చేసి మా వంట చూడండి ఒకసారి. మా బావ వండుతుండు చెప్పు ఏమంటుండో ఒకసారి అడిగి తెలుసుకుందాం. బ్యాక్ కెమెరా చూపిస్తా చూడండి ఒకసారి. ఆ బావా మరి ఇలా ఏమంటున్నావు, ఏ సంగతి, ఏం కూర, ఏం కిచడి చేస్తున్నావు?
కిచిడి కిచిడి. ఇది
దాన్ని ఏమేమి కలిపినావు? పప్పు ఉన్నది, బియ్యం ఉన్నాయి.
ఇగో ఈ గిలాసుతోని 3 గిలాసుల సగం బియ్యం తీసుకోవాలి, సగం గ్లాసు పప్పు తీసుకోవాలి.
ఓకే.
దీని పప్పు పెసరపప్పు ఇలా మిక్సీ చేయాలి, ఇట్లా కడుక్కోవాలి.
ఓకే. ఓకే.
ఒక 2 ఉల్లిగడ్డలు, 3 టమాటాలు, 3 ఆలుగడ్డలు.
అవు. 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 ఇవేంటి ఏమో కలిపినావు, ఏమో కోసినావు, ఇవేంటి?
ఇది గోబీ, ఇది గోపిగడ్డ.
గోపిగడ్డనా? గోపు.
దీన్ని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకొని ఇది మనం తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, టమాటాలు, ఆలుగడ్డలు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఓకే. సరే. అవు.
ఫ్రై చేసుకొని ఈ ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి.
సరే.
ఈ మనము ఎన్ని గ్లాసులు తీసుకున్నామో రైసు డబల్ తీసుకోవాలి.
అవు. అవు.
తీసుకొని ఎసరు వచ్చినాక ఈ బియ్యం అందులో పోయాలి.
సరే, మళ్ళీ నువ్వు వేసినప్పుడు మళ్ళీ మావాడైతే వంట స్టార్ట్ చేసిండు. మరి ఏం చేస్తున్నావు చూద్దాం. ఇప్పుడు ఏం వేస్తున్నావు?
ఈ గోబీ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
అంటే కూర వేస్తున్నావు, ఓన్లీ ఫ్రై అనేది మంచిగా వస్తుందా?
ఫ్రై ఫ్రై చేసి అందులో వేసుకోవాలి. ఫ్రై చేసి
అంతే అంటావా? అట్లా మంచిగా వస్తుందా?
సూపర్ ఉంటుంది.
ఓకే, ఫ్రై అయితే చూద్దాం. ఇప్పుడు ఏం వేసినావు అలా?
ఇలా ఆవాలు, జీలకర్ర అన్నీ వేసిన.
టమాటా, ఉల్లిగడ్డ అన్నీ వేసినావా? ఓకే.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకున్నాక టమాటాలు గోలినాక ఆలుగడ్డలు వేసుకోవాలి. ఆలుగడ్డలు గోలినాక ఇక మనం ఏ గ్లాస్తో కొలత కొద్ది తీసుకున్నామో ఆ గ్లాస్తో బియ్యం, నానబెట్టిన బియ్యము ఇవి వేసుకోవాలి.
ఇవి వేసుకోవాలి ఇవి. ఓకే, ఇవి అయిపోయినాయి ఫ్రై చేసినాయి.
ఫ్రై చేసిన అయిపోయినాయి. అవి తర్వాత అన్నీ వేసుకోవాలి.
ఓకే.
ఇక మిర్చి అంత కొద్ది వేసుకోవాలి, ఎంత కావాలనుకుంటే అంత.
ఓకే, క్యా బోల్తారా చెప్పా?
क्या अभी चपेगा, बनेगा तो चपेगा।
మొత్తానికి అయితే కిచుడు చేసుడు అయిపోయింది. కిచుడు సాంబార్ అయితే అయిపోయింది. చారు మంచిదేనా?
సూపర్ ఉంది, సూపర్ సూపర్ బడియా.
అదే మరి. ఓకే, మీకు ఒకసారి బ్యాక్ కెమెరా చూపిస్తా చూడండి. నేను ఇప్పుడే వడ్డిస్తున్నాం, తింటున్నాం. ఇక ఇది వచ్చేసి చారు, ఇది కిచడి.
ఏ ఇమ్రాన్ సార్ తీసుకో సారు, ఇటు పల్లెంతో బిటు పల్లెంతో.